సంకల్పం లక్ష్మణ సౌరగ నివారణ యంత్రయ చక్షమే నమః. సంకల్పం లక్ష్మణ సౌచపడి నివారణ అంతే చక్షమే నమః. సంకల్పం లక్ష్మణ సర్వభూత ప్రేత పీడ నివారణ ఎంత చక్షమే లక్ష్మణ సర్వగ్రహపడి నివారణ అంత చక్షమే నమః. లక్ష్మణ సర్వదాటి నివారణ అంత చక్షమే నమః. లక్ష్మణ సవర్ణ రదిష్టి నరపడి నరకోశ నివారణ అంత చక్షమే నమః. లక్ష్మణ సర్వభూత పేత పిశాచ పడి నివారణ ఎంత చక్షమే నమః. లం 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 నమః. లక్ష్మణ సౌరగ నివారణ అంత చక్షమే నమః. లక్ష్మణ సౌకపడి నివారణ అంత చక్షమే నమః. లక్ష్మణ సౌచపడి నివారణ అంత చక్షమే నమః. లక్ష్మణ సర్వభూత పెదపడి నివారణ అంత చక్షమే నమః. లక్ష్మణ సర్వదృష్టి పురుష నివారణ అంత చక్షమే నమః. సంకల్పం లక్ష్మణ ముందుకు లక్ష్మణ సౌరగ నివారణ అంత చక్షమే నమః. లక్ష్మణ సౌకపడి నివారణ అంత చక్షమే నమః. లక్ష్మణ సౌచపడి నివారణ అంత చక్షమే నమః. లక్ష్మణ సౌరోగ నివారణ చక్షమే నమః. లక్ష్మణ సౌగ్రహపడి నివారణ చక్షమే నమః. లక్ష్మణ సౌరోగ నివారణ చక్షమే నమః. లక్ష్మణ సౌగ్రహపడి నివారణ చక్షమే నమః. లక్ష్మణ సర్వచెడుపడి నివారణ చక్షమే నమః. కళ్ళు మూసుకున్నా. లక్ష్మణ సర్వభూత పెద్దపడి నివారణ అంత లక్ష్మణ ప్రాణశ్యసం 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 ఆసన మంత్రశ్యాం మహాదేవ ఋషి అనిష్టా చందం సైదం బిదం సాజ్ కీలక మమ దేవత ప్రార్థం ఇష్టకామర్థం ఆయు ఆరోగ్య శరీరార్థం నిలసతీర్థం జీవకర్ష్యే. మూడు సత్తుతున్నాను నేను. ఇంగ్లీష్ ముచ్చుతాను, ఇంగ్లీష్ ముచ్చుకో. ఏమనిపిస్తుందన్నా? కళ్ళు మూసుకొని ఏమన్నా అనిపిస్తుందన్నా? చూడు, చెప్పు. ఆ? కొంచెం సగం కళ్ళు మూసుకో, చెప్పు. లక్ష్మణ సౌరగ నివారణ అంత చిక్సమే నమః. లక్ష్మణ సర్వగ్రహపడి నివారణ యంత్రయ చిక్సమే నమః. లక్ష్మణ దృష్టి నరపిన కోసం వారణ తక్షమే నమః. లక్ష్మి లక్ష్మణ సర్వ చెడుపడి నివారణ ఎంత చిక్సమే నమః. నమ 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 నమః. ఓమైక్లిసం సంక్రమం లక్ష్మణ సర్వభూమి గ్రహపడి నివారణ అంత చిక్సమే నమః. లక్ష్మణ సర్వభూమి పడి నివారణ అంత చిక్సమే నమః. లక్ష్మణ సర్వ చెడుపడి నివారణ అంత చిక్సమే నమః. లక్ష్మణ సర్వగ్రహపడి నివారణ అంత చిక్సమే నమః. లం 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 నమః. లక్ష్మణ సర్వ నివారణ చిక్సమే నమః. లక్ష్మణ స్వగ్రహపడి నివారణ చిక్సమే నమః. లక్ష్మణ సర్వ చెడుపడి నివారణ చిక్సమే నమః. లక్ష్మణ సర్వ చెడుపుడి నివారణ ఎంత చిక్సమే నమః. లక్ష్మణ సర్వ ఇంటి గ్రహపడి నివారణ చిక్సమే నమః. లక్ష్మణ సర్వ ఇంటి చెడుపడి నివారణ చిక్సమే నమః. లం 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 నమః. ప్రాణశ్యసం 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 ప్రాణశ్యసం. ఓం నమో మలయాళ భగవతి నారాయణ ఇంటి బిడ్డ చిట్టి మిట్టి సర్వకట్ట చింది చింది చేద చేద సిందుల పదాయన అష్టపద పదాయన. ఓం గురు ప్రసన్న ఫట్ ఫట్ స్వా. లం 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 నమః.
కట్ చేసాను ఫోన్.
ఏ లేదు లేదు లేదు.
ఫోన్ అట్లా చూసి చెప్పేసాను నాది కదా. ఇప్పుడు కట్ చేయడం అది నాదేనా ఫోన్ ఇదేనా?
మురళి మురళి.
కట్ చేసి
కట్ చేసినారు. అటు చూడు నాన్న. నానా
అది వస్తుందన్నా వీడియో ఆన్ అవుతుందన్నా?
ఆన్ అవుతుంది వీడియో వస్తుంది, వీడియో వస్తుంది.
సగ్నం లక్ష్మణ సౌరోగ నివారణ ఎంత నమః సో లక్ష్మణ సర్వగ్రహపడే నివారణ ఎంత నమః సో లక్ష్మణ నివారణ ఎంత నమః సో లక్ష్మణ సర్వదృష్టి నరపీడ నరపోషణ నివారణ ఎంత నమః లం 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 నమః సం సగిమం లక్ష్మణ సర్వ చెడుపు నివారణ యంత్రాయ చిక్సమియే నమః సో లక్ష్మణ సర్వ భూంపాటి నివారణ ఎంత నమః సో లక్ష్మణ సర్వ రోగ నివారణ అంత చిక్స్మే నమః లక్ష్మణ సర్వగ్రహపడ నివారణ అంత చిక్స్మే నమః లక్ష్మణ సర్వ దాటు నివారణ అంత చిక్స్మే నమః లక్ష్మణ సర్వ భూంపాటి నివారణ ఎంత చిక్స్మే నమః లక్ష్మణ సర్వ నదిష్టి నరపుడి నివారణ ఎంత చిక్స్మే నమః లక్ష్మణ సర్వ ఇంటి గ్రహపడి నివారణ ఎంత చిక్స్మే నమః లం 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 లం. కళ్ళు మూసుకుని గమని ఏమైనా పోతుందా గమనేనా చెప్పాలి నాకు.
చెప్పు. కళ్ళు మూసుకో.
లక్ష్మణ సర్వరోగ నివారణ అంత చిక్స్మే నమః లక్ష్మణ సర్వగ్రహపడ నివారణ అంత చిక్స్మే నమః లక్ష్మణ సర్వ చెడు నివారణ అంత చిక్స్మే నమః లక్ష్మణ సర్వభూత పేత పిశాచ నివారణ ఎంత చిక్స్మే నమః లక్ష్మణ సర్వ చెడుపు నివారణ యంత్రాయ చిక్స్మే నమః. ప్రాణశ్యాసం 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 భూత పేత పిశాచ పితల బ్రహ్మ రక్ష గ్రహములు వాళ్ళు దుశ్చల ప్రశ్న చాలా బలగ్రహం పక్షదోషం ముక్కుదోషం సందోషం అకలగ్రహ దోషములు చెడుపు దోషములు పట్ట వచ్చిన దాకా లం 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 లంహ. ఏమవుతుందన్నా?
అన్నా ఏ
ఏమైతుంది?
ఏమవుతుంది?
ఏదో మైకంలో ఉన్నట్లు.
ఇక్కడ ముందు ఒకసారి గమని, మళ్ళీ ఒకసారి మళ్ళీ ఒకసారి గమని.
ఏదైనా పోయినట్టు అనిపిస్తే చెప్పు.
పోయినట్టు అనిపిస్తుంది చెప్పు నాకు.
ఆ?
ఎడమ కాలు నుంచి కుడి కాలు నుంచి.
ఏదైనా పోయినట్టు అనిపిస్తే చెప్పు.
ఓమెక్లేసం సజీవం లక్ష్మణ కళ్ళు మూసుకో.
నేనకే ఉన్నానులే, చెప్పు. నువ్వు కళ్ళు మూసుకో, ఏదైనా వెళ్ళిపోతుంటే చెప్పు.
లక్ష్మణ సవర్గ నివారణ లక్ష్మణ సర్వగ్రహపడిన వారణ లక్ష్మణ సర్వభూపాటిని వారణ సమీన లక్ష్మణ సర్వ చెడుపు పీడ నివారణ యంత్రాయ సమీయ నమః లక్ష్మణ సర్వదళిత నివారణ అంతరిక్షణ ప్రాణశ్యాసం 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 భూత పేత పిశాచ ప్రతల బ్రహ్మ రక్ష గ్రహములు మొదలగు దుస్తల ప్రశ్నలు చాలా బలగ్రహం పక్షదోషం ముకుదోషం సంధిదోషం ఆకల గ్రహ దోషములు చెడుపు దోషములు పట్టబచ్చబడతక ఛు ఏమనిపించిందన్నా?
అట్లా.
ఇది జారుతుందా? అంటే పైన జారుతుందా, భుజం నుంచి జారుతుందా?
కొంచెం
భుజం నుంచి. ఒకసారి కళ్ళు మూసుకో. లక్ష్మణ సౌర వారణ లక్ష్మణ సకల్పని వారణ లక్ష్మణ చెడుపుటిని వారణ లక్ష్మణ లం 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 లమహ.
నీకేది ఉంటే అది చెప్పు, ఎట్లా అనిపిస్తే అట్లా చెప్పు.
నాకు నీకేమైతే నాకు చెప్పనా, ఓకేనా? కళ్ళు మూసుకో, ఓకేనా?
కళ్ళు మూసుకో చెప్పు. ఆ?
సంగం లక్ష్మణ సర్వ చెడుపుడిని వారణ అంతే సమేనమః సం లక్ష్మణ సర్వ చెడుపుడిని వారణ అంతే సమేనమః స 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 లక్ష్మణ సర్వ చెడుపుడిని వారణ అంతే సమేనమః లం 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 లమ స లక్ష్మణ సర్వగని వారణ అంతే సమేనం స లక్ష్మణ సగ్రపడిని వారణ అంతే సమేనం స లక్ష్మణ సర్వ చెడుపుడిని వారణ ఎంత చిక్స్మీనం స లక్ష్మణ సర్వదాటిని వారణ ఎంత చిక్స్మీనం స లక్ష్మణ సర్వభూమి గ్రహపడిని వారణ ఎంత చిక్స్మీనం స లక్ష్మణ సర్వ ఇంటి గ్రహపడిని వారణ ఎంత చిక్స్మీనం ప్రాణశ్వాసం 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 భూత పేత పిశాచ పితల బ్రహ్మ రక్ష గ్రహములు మొదలు దుస్తల ప్రశ్నలు చాలా బలగ్రహం పక్షదోషం ముఖదోషం సంధిదోషం ఆకల గ్రహ దోషములు చెడుపు దోషములు పట్టబిచ్చబడతాక. ఇప్పుడేమనిపిస్తుంది? అక్కడ ఉందా జారిపోతుందా?
జారిపోతారు.
భూమిలో లాగినట్టు ఏమైనా ఉందా?
భూమిలో లాగినట్టు.
లాగినట్టు ఉంది. ఓకే సార్, అట్లా ఇక్కడ మూసుకో. కొద్దిగా పంచ పైకి అనుకో, కాళ్ళ దగ్గర పట్టుకో.
కొంచెం పైకి అనుకో, కాలు దగ్గర పెట్టుకో.
నీకే కాళ్ళ టెన్షన్ పడొద్దు, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, ఫ్రీ పెట్టు, బాగుండు. లక్ష్మణ సౌరగాన్ని వారంత లక్ష్మణ లక్ష్మణ సర్వ కాలం పెట్టిన వారంత లక్ష్మణ లక్ష్మణ సర్వ కాలం పెట్టిన వారంత లక్ష్మణ లక్ష్మణ సర్వ చెడు పెట్టిన వారంత లక్ష్మణ లక్ష్మణ సర్వ చెడు పెట్టిన వారంత లక్ష్మణ ఓం నమో మలయాళ భగవతి నారాయణ ఇంటిమిటి చిట్టిమిటి సర్వ కట్ట చింది చింది చేద చేద చిందుల పదాన అష్టపద పదాన ఓం గురు ప్రసాదం ఓం ఫట్ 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 స్వా.
కింద కాళ్ళకు లాగినట్లుంది స్వామి, కిందకి కిందకి లాగినట్లుంది.
లాగుతుందా? ఇంకా లాగుతుందా? లక్ష్మణ సౌరని వారం లక్ష్మణ లక్ష్మణ సౌకరపడిన వారం లక్ష్మణ లక్ష్మణ సర్వ చెడు పెట్టిన వారం లక్ష్మణ లం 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 మహా. నెక్స్ట్ డే గుమ్మడికాయ తీస్తుంది, ఏమేమిందో చెప్పు నాకు. లక్ష్మణ సర్వ చెడు పెట్టిన వారణ ఇంద్రాయ చక్సమీయ నమః లం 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 మహా. లక్ష్మణ సౌకరపడిన వారణ లక్ష్మణ లక్ష్మణ సర్వ చెడు పెట్టిన వారణ లక్ష్మణ లక్ష్మణ సర్వభూత పిత పెట్టిన వారణ లక్ష్మణ లక్ష్మణ సర్వ దృష్టి పెట్టిన వారణ చక్సమీ లం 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 లమహ. వెనక్కి జరగద్దు, వెనక్కి జరగద్దు, అటు
నీకేమన్ ఆ? ఆడే ఉండు, నీకేమనిపిస్తుంది అది చెప్పు.
నీకేమనిపిస్తుందో చెప్పు నాకు, సరేనా?
చెప్పు అంతే, నీకేమనిపిస్తుంది అది చెప్పు.
నీకు ఈడనే బాగా చేస్తా, టెన్షన్ పడకుండా నీకేమైతుందో నాకు చెప్పేసి పూర్తి, ఓకేనా?
ఓపెన్, నువ్వు టెన్షన్ పడొద్దు నాన్న, ఇంత ఓపెన్గా చెప్పేసి, నువ్వు టెన్షన్ పడొద్దు, ఓపెన్గా చెప్పేసి నీకేమనిపిస్తుంది అది.
ఓపెన్గా చెప్పేసి, ఓకేనా? ఉండు, ఓపెన్గా చెప్పేసి.
భయం పడద్దు, ధైర్యంగా ఉండు.
ఆ,
చేతులు ఇటు, చేతులు ఇటు. సంకల్పం లక్ష్మణ సౌరగని వారం తెక్స్ లక్ష్మణ సౌకర్యపడిన వారం తెక్స్ లక్ష్మణ సౌచడిపడిన వారం తెక్స్ లక్ష్మణ సర్వదృష్టి వారణ తెక్స్ లక్ష్మణ సర్వదోష నివారణ అంతెక్స్ లక్ష్మణ సర్వభూత నివారణ తెక్స్ కళ్ళు మూసుకో, గమని ఇప్పుడు
ఇప్పుడు గమనించు.
గమనించే మీద నాకు చెప్పు. వంశం లక్ష్మణ సర్వరోగ నివారణ అంతెక్స్ లక్ష్మణ సర్వదాటి నివారణ అంతెక్స్ లక్ష్మణ ఓం లక్ష్మణ సర్వ నరదిష్టి నరపి నరఘోష నివారణ అంతెక్స్ లక్ష్మణ సర్వదరిద్ర నివారణ అంతెక్స్ లక్ష్మణ సర్వ గుజదోష నివారణ తక్షమేన లక్ష్మణ సర్వ నాగదోష నివారణ తక్షమేన లక్ష్మణ సర్వ చెడుపు పీడ నివారణ యంత్ర లక్ష్మణ సర్వ నరదృష్టి నరపీడ నరఘోష నివారణ ఎంత లక్ష్మణ లక్ష్మణ సర్వ శత్రుపీడ నివారణ యంత్ర లక్ష్మణ ప్రాణశ్వాసం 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 భూత పేత పిశాచ వెతల బ్రహ్మ రక్ష గ్రహములు వాళ్ళ దుస్థితుల ప్రశ్న జల బాలగ్రహం పక్షదోషం ముక్కుదోషం సంధిదోషం అకల గ్రహ దోషములు చెడుపు దోషములు పట్ట విచబడతక.
సర్వచెడుపడి నివారణ తెక్స్మేను ఏమనిపించిందన్నా?
కిందకి లాగపోతుంది స్వామి ఇట్లా.
కింద లాగిపోతుందా? అట్లా ఉండు, మొత్తం తగ్గల, ఆ లాగిపోయింది మొత్తం తగ్గల నాకు, సరేనా?
లాస్ట్ కాసుకుంది కూడా ఆడుంది ఆడు.
బొటన వేలు దగ్గర ఉంది.
ఆడ ఉంది, ఇప్పుడు ఇక్కడ ఉంది.
బొటన బొటన వేలు కాడ ఉంది.
ఓకే, ఇంకా నీకు తీస్తా. నీకు తీసిన తర్వాత తర్వాత నాకు లాస్ట్కి నీకు యాడ నొప్పులు ఉన్నాయో చెప్పు, ఆ నొప్పులు కూడా నీకు మొత్తం క్లియర్ చేస్తా, సరేనా?
నువ్వు ఏందుందో భయపడకు, నువ్వు టెన్షన్ తీసుకో.
నువ్వు వెనక్కి జరగొద్దు, సరేనా?
నువ్వు వెనక్కి ఆడనే ఉండు, అటు ఇటు తిరగొద్దు నువ్వు.
నువ్వు ఆ ప్లేస్ జరగొద్దు.
ఓ లక్ష్మణ సౌరగాని వారణం తెక్స్ మీనం లక్ష్మణ సౌకర్య తలపెగద్దు సౌకర్యపడిన వారణం తెక్స్ మీనం లక్ష్మణ సరస్వతి వారణ ఇంద్రాజక్స్ మీనం లక్ష్మణ సవర్ణ దృష్టి పీడన ఘోష నివారణ తెక్స్ మీనం లక్ష్మణ సర్వచెడిపడిన నివారణ తెక్స్ మీనం లక్ష్మణ సర్వభూత పేత పీడ నివారణ తెక్స్ మీనం లక్ష్మణ సర్వ చెడిపడి నివారణ తెక్స్ మీనం లక్ష్మణ సర్వ ఇంటి గ్రహపడి నివారణ తెక్స్ మీనం లక్ష్మణ ఇంటి చెడిపడి నివారణ యంత్రాజక్స్ మీనం లక్ష్మణ సర్వ శత్రుపీడ నివారణ యంత్రాయ చక్స్మీన ప్రాణశాసం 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 భూత పేత పిశాచ బెతలది బ్రహ్మ రక్షరములు మన దుస్తేతల ప్రశ్న చాలా బాలగ్రహం పక్షిదోషం ముక్కుదోషం సంధి దోషం అకల గ్రహ దోషములు చెడుపు దోషములు పట్ట దాకా అనిపించిందన్నా?
కిందకి లాగినట్టుంది స్వామి, కిందనే కింద కిందకే
కింద ఎలా అవుతుందా? ఏమన్నా నడుము నొప్పి ఏమైనా ఉన్నా ఇప్పుడు?
ఇప్పుడు ఏతా ఉంది.
లేదు,
నడుము నొప్పి మీద భుజాల నొప్పులు ఇంతకుముందు నడుము నొప్పి ఉన్నా లేకున్నా?
ఏటి లేవు. ఇంకా మిగతా నడుము నొప్పి ఉంది ఇన్నాళ్ళు, ఇవి లేవు.
ఇప్పుడు
కింద కాళ్ళ దగ్గర ఎక్కడ లాగు.
కింద కాళ్ళ దగ్గర నొప్పి ఉందా?
కాళ్ళు ఇవి ఉన్నాయి.
ఓకే ఓకే, అట్లుండు. నువ్వు కొద్దిగా పంచ పైకి లేపు చెప్తా.
పంచి పైకెత్తు.
లక్ష్మణ సౌరగని వారణం తెచ్చ లక్ష్మణ సౌకర్యపడిన వారణం తెచ్చ లక్ష్మణ సర్వ చెడిపడిన వారణం తెచ్చ లక్ష్మణ సర్వకాల నొప్పి పడిన వారణం తెచ్చ లక్ష్మణ సర్వ నడుము నొప్పి పడిన వారణం తెచ్చ లక్ష్మణ సర్వ చెడుపు పీడ నివారణ ఎంత లక్ష్మణ ప్రాణశ్వాసం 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 భూతపేత విశేష పితల బ్రహ్మ రక్ష శిక్ష గ్రహములు మన దుస్తేతుల ప్రశ్న చాలా బలగ్రహం పక్షదోషం కుదోషం సతీదోషం అకల గ్రహ దోషములు చెడుపు దోషములు పట్ట దాకా. ఇప్పుడన్నా తలుపుపోయిందా?
ఇంకా స్వామి కింద వరకు దిగింది.
దిగిందా?
కరెక్ట్గా చెప్పు.
నాకు ఇప్పుడే చెప్పాలా, తర్వాత ఎట్లంటే
ఆ, మళ్ళీ ఇంటికి పోయినాక అది ఇది అంటే ఇది చేసేకాయలే స్వామి.
ఆ.
ఏడదంటే ఇప్పుడే చెప్పి.
ఎట్లా ఏడేడు ఉందో చెప్పు.
బాగా కాలు కాలు బాగా ఇట్లా ఇట్లా అనుకుని చూసుకో, చేతులు ఇట్లా అనుకుని చూసుకో.
ఇట్లా ఈ-
అన్నీ బాగున్నాయి,
ఇప్పుడు కాలు
కాలు ఇట్లా అన్న
కాళ్ళు బాగున్నాయి,
కాలు ఇట్లా అనుకో,
ఎక్సర్సైజ్ చేయి, అట్లా చెయ్యి. ఆ.
ఫ్రీ ఉందా? నీ బాడీ కాలు కాగైందా?
బాడీ కొంచెం ఫ్రీ అయి ఉంటుంది.
ఫ్రీ అయింది,
ఫ్రీ అయింది. అప్పుడు అక్కలేదు కదా
అప్పుడు అంత టైట్గా కాకుండా కొంచెం దిగిపోయినట్టు
ఇప్పుడు బాగుంది ఫుల్.
కొద్దిగా ఫుల్లా? ఫుల్ నాడ అప్పుడు యాక్టివ్ అయిన అప్పుడే తెలుస్తుంది కదా.
ఫ్రీ అయింది కదా. ఉమ్.
ఓకే, కొద్ది కాలు దగ్గర పెట్టిస్తా, కొద్ది కాలు దగ్గర పెట్టుకో, కొద్ది కాలు దగ్గర పెట్టుకో, రెండు కాళ్ళు దగ్గర పెట్టుకో.
కా- కాలు దగ్గర తీసిస్తుంది.
నువ్వే వెనక్కి తిరగొద్దు, సరేనా?
అట్లనే ఉండు, ఏం కాదు, అట్లనే ఉండు నువ్వు.
కళ్ళు మూసుకో గమని.
కళ్ళు మూసుకున్నా, నిలబడుకో.
చేతులు కళ్ళు మూసుకో గమని, కళ్ళు మూసుకో.
నిలబడుకో, స్ట్రైట్గా ఉండు.
ఇప్పుడు నీకేమైందో నాకు చెప్పు.
నీకు
ఓం ఓం నరసింహప్ప సర్వరోగ నివారణ అంత చిక్స్మేనం లక్ష్మణ నరసింహప్ప సవగ్రహపడి లక్ష్మణ సర్వరోగ నివారణ ఎంత చిక్స్మేనం లక్ష్మణ సర్వగ్రహపడి నివారణ ఎంత చిక్స్మేనం లక్ష్మణ సర్వ చెడుపు పీడ నివారణ ఎంత చిక్స్మేనం లక్ష్మణ సర్వ భూత పీత పీడ నివారణ ఎంత చిక్స్మేనం లక్ష్మణ సర్వ ఇంటి గ్రహపడి నివారణ ఎంత చిక్స్మేనం లక్ష్మణ ఇంటి చెడుపు పీడ నివారణ ఎంత చిక్స్మేనం లక్ష్మణ సర్వ నరదృష్టి నరపీడ నరఘోష నివారణ ఎంత చిక్స్మేనం లక్ష్మణ సర్వశత్రుపీడ నివారణ ఎంత చిక్స్మేనమ ప్రాణశ్యాసం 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 భూత పేత పిశాచ పితలది బ్రహ్మ రక్షస యక్ష గ్రహములు మొదలు దుష్టదేవతల ప్రశ్న చాలా బాలగ్రహం పక్షదోషం ముక్కుదోషం సంధి దోషం అకల గ్రహ దోషములు చెడుపు దోషములు పట్టమించబడతాక.
ఇప్పుడు ఎట్లుంది చెప్పు నానా, ఇప్పుడు ఎట్లుంది?
క- కళ్ళు తెరే.
కళ్ళు తెరిచి ఇప్పుడు ఎట్లుంది చెప్పు.
చెప్పు.
ఏం లేదు స్వామి, బాగా ఫ్రీడమ్గా ఉంది కూడా.
బాగా ఫ్రీగా ఉందా?
నిజంగా చెప్పు.
కాదు, కాలు కింద లాగుతుంది అన్న కదా, మొత్తం దిగిపోయిందా?
లాగుతా ఉంది ఆవిడ, చూడు లాగులు.
ఇప్పుడు ఇప్పుడు లాగుతలేదు, ఇది అయిపోయిందా?
ఇప్పుడు దిగిపోయిందా? మొత్తం దిగిపోయిందా?
ఒక్కసారి మళ్ళా పైన చదువుతాను, ఏడ నొప్పులు ఉంటే కనిపిస్తాయి అలా చెప్పు, కనిపిస్తున్నాయా లేదా చెప్పు.
ఫ్రీడమ్
ఒకసారి పైన పైన చదువుతా. నడు నొప్పి అయిందా? ఈ భుజాల నొప్పులు అన్నీ చెడు ప్రాబ్లం నాన్నకి,
లేవు,
ఉమ్, ఉమ్, ఉమ్.
చెడు నుంచి వల్ల
ఒళ్ళు అంతా గోనం చేసింది అంతా కానీ
ఫ్రీ ఉండు, చేతులు పెట్టు.
చీ కిందకు వదులు.
ఫ్రీగా ఉన్నా నువ్వు టెన్షన్ తీసుకొని ఫ్రీగా ఉండు.
ఇప్పుడు గమనించి ఒకసారి కళ్ళు మూసుకో గమని.
ఎక్కడ నొప్పులు ఉన్నా ఏమన్నా ఉంటే చెప్పు.
నరసింహ వంశం లక్ష్మణ సర్వరోగ నివారణ ఎంత చిక్స్మేనం లక్ష్మణ సర్వ చెడుపడి నివారణ ఎంత చిక్స్మేనం ఓమంక్లేశం లక్ష్మణ సర్వ నరదృష్టి నరపి నరఘోష నివారణ ఎంత చిక్స్మేనం లక్ష్మణ సర్వశత్రుపీడ నివారణ ఎంత చిక్స్మేనం లక్ష్మణ సర్వ దాటు నివారణ ఎంత చిక్స్మేనం లక్ష్మణ సర్వగ్రహపీడ నివారణ ఎంత చిక్స్మేనం లక్ష్మణ సర్వదోష నివారణ ఎంత చిక్స్మేనం లక్ష్మణ సర్వ నరదృష్టి నరపీడ నరఘోష నివారణ ఎంత చిక్స్మేనం లక్ష్మణ సర్వశత్రుపీడ నివారణ ఎంత చిక్స్మేనం ప్రాణశ్యాసం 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 ప్రాణశ్యాసం. ఓం నమో మలయాళ భగవతే నారాయణ ఇంటిమిటి చిట్టిమిటి సర్వకట్టు చిన్ని చిన్ని చేద చేద సింధుల పదయాన అష్టపద పదయాన ఓం గురు పసం ఓం ఫట్ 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 స్వహ. భూత పేత పిశాచ పితల బ్రహ్మ రక్ష రక్ష గ్రహములు దిశల ప్రశ్న జల బాలగ్రహం పక్షదోషం ముకుదోషం సంధిదోషం అకల గ్రహ దోషములు చెడుపు దోషములు ఫట్ పరిపుదక. లం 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 హ. ఏమైందన్నా?
ఫ్రీడమ్గా ఉంది, బాగా ఆరామంగా ఉంది.
ఆరాం ఫ్రీ ఉంది. అప్పుడు కంటే ఇప్పుడు బాగుంది, ఫస్ట్ బాగుందా?
ఆవిడకన్నా మేలు స్వామి.
అప్పుడు కల్లా మేలు. ఇప్పుడు ఏం లేదు. కొట్టేదునా గుమ్మడికాయ కొట్టేదునా? లాస్ట్ ఇది ఇంకా కొట్టేదునా?
ఒకటే
ఇంకే ఇంకేమన్నా
ఏం పర్లేదు బాగా.
ఏం లేదు.
తీపించుకుంటే తీపించుకుందాం. అట్లా నీకు ఏడన్నా నొప్పులు ఉంటే చెప్పు.
చూడు ఇంకేమైనా ఉంటే.
లేదు ఉంటే చెప్పాలా, లేకపోతే
ఏం లేదు కదా. కొట్టైనా కొట్టైనా
కొట్టేదునా?
ఒకటే
కొట్టు.
కొట్టైనా.
ఒకటే.
లక్ష్మణ సర్వ నివారణ లక్ష్మణ లక్ష్మణ సగ్రహ నివారణ లక్ష్మణ లక్ష్మణ సర్వ చెడుపు నివారణ లక్ష్మణ లక్ష్మణ సర్వ లక్ష్మణ సర్వ భూత నివారణ లక్ష్మణ లం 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 లమహ.
జరగద్దు, వెనక్కి జరగద్దు, వెనక్కి జరగొద్దు, వెనక్కి జరగొద్దు,
ఏం అయ్యలేదు, నువ్వేం జరగొద్దాడా?
వెనక్కి జరగకూడదు అన్నమాట. అట్లా నాన్నకి చెడు వలన ఏమైందంటే నడుము నొప్పులు, కాళ్ళు నొప్పులు ఈ వల్ల పట్టుకోయడం చూడు.
అవునవును.
మీ ఇంటి మీ ఇంటి దేవుని తలుసుకొని నీకు చెడుపు దోషం, నాకు చెడుపు చేసిన శత్రుపీడ, చెడుపు దోషం, గ్రహపీడ, దరిద్రం మొత్తం వెళ్ళిపోవడం దేవుడు అనుకొని ఇంటి దేవుని తలుసుకొని, నరసింహస్వామి ఇంటి దేవుడు దేవుడు తలుసుకొని ఎడమ
ఇంటి దేవుడు. నరసింహస్వామి
పంచి అట్లా ఉండు, పంచి ఎత్తు ఇప్పొద్దు.
ఎడమకల తాటు, ఇట్లా ఎడమకల తాటు, ఎడమకలతో
ఎట్లా
మొక్క ఫస్ట్ మొక్కు నాన్న, ఫస్ట్ మొక్కు.
అట్లా ఎడమకల తాటు. ఉండండి ఒక నిమిషం ఉండు. ఒక్క బాగా ఇంటి దేవుని తలుసుకో.
ఒక నిమిషం. ఇంటి దేవుని తలుసుకో బాగా.
ఇంటి దగ్గర తెలుసుకుని ఆరోగ్యం అంతా బాగుండాలి, అన్ని నా దోస్తులు.
గ్రహపీడ, చెడుపు, దరిద్రం, శత్రుపీడ కూడా వెళ్ళిపోలే దేవుడు నాకు అనుకో. ఇట్లా దాటు, దీని దాటు, మధ్యలో దాటు, తిరిగి పక్క తిరుగు, అడే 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 ఉండన్నా ఎడమకల దాటు,
అదే ఎడంకాలు ఎడంకాలు.
మళ్ళీ పక్క తిరుగు అనుకో. బాగా మనసు చెడుపు, గ్రహపీడ, దరిద్రం, దోషం మొత్తం అనుకో అనుకో అనుకొని ఆ ఎడమ చేత్తో చెంబు తీసుకొని చెప్పులు వేసుకో.
మధ్యలో మధ్యలోనే సో వాటర్ బాటిల్ ఎత్తుకునేదా? ఇది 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 చూడు, ఇంక వీడియో ఆఫ్ చేసేదా ఇది.
వాటర్ బాటిల్ తీసుకో.
చేతులు కడుక్కోండి
ఆడికి కావాలో వాటర్ బాటిల్ తీసుకున్నా, చెంబు తీసుకో.
పద.
ఆడికి ముందుకు వెళ్ళండి.
అన్న ఉండేదా?
ఈరోజు వీళ్ళకి చెడుపు దోషం, చెడుపు వల్ల బాధపడుతున్నందుకు చెడుపు తీస్తున్నాను లైవ్లోనే. ఇక్కడే వీళ్ళకి నడునొప్పి, కాలు నొప్పి, చెడుపు దోషం మొత్తం తగ్గిస్తున్నాను. ఓం శ్రీ కాళీమాతాయ నమః.